Welcome to K R Engineering and Career Guidance YouTube channel. మా K R Engineering and Career Guidance YouTube channel వీక్షిస్తున్న వ్యూయర్స్ అందరికీ సాదర స్వాగతం. మా ఛానల్ని ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి హృదయపూర్వకంగా శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి మీలాంటి వాళ్ళు ఎంకరేజ్ చేయడం వల్లనే ఈ ఛానల్ ముందుకెళ్తుంది. మా వాట్సాప్ గ్రూప్స్, మా మెంటర్షిప్ గ్రూప్స్ కూడా ముందుకెళ్ళి ఎంతోమంది విద్యార్థులకు సహాయం చేయడానికి ప్రయత్నం చేయడం జరుగుతుంది. మరి వాట్సాప్ గ్రూప్సే కాకుండా మెంటర్షిప్ గ్రూప్స్లో కూడా ఎవరైనా మేము మన మెంటర్షిప్ కావాలనుకున్న వాళ్ళు డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్ ద్వారా జస్ట్ హాయ్ అని మీరు మెసేజ్ చేసినట్టయితే దానికి సంబంధించిన పూర్తి వివరాలు అందించే ప్రయత్నం చేస్తాను. ఆల్రెడీ మెంటర్షిప్లో ఉన్న వాళ్ళకు ఎంసెట్కి సంబంధించి కానీ, జోసాకు సంబంధించి కానీ ఆ వెబ్ ఆప్షన్స్ ఎట్లా పెట్టాలనే దానిపై ఒక్కొక్కరికి ఇండివిజువల్గా ఎంసెట్కి సంబంధించి ఆల్రెడీ షేర్ చేస్తున్నాం. జోసాకు సంబంధించి కూడా త్వరలో షేర్ చేయడం జరుగుతుంది. ఎక్కువ సంఖ్యలో ఉన్నారు కాబట్టి రోజు కొంతమందికి షేర్ చేసి టోటల్గా షెడ్యూల్ లోపు మెజారిటీ విద్యార్థులకు అందరికీ మన గ్రూప్లో, మెంటర్షిప్ గ్రూప్లో ఉన్న ప్రతి ఒక్కరికి మీకు వెబ్ ఆప్షన్స్ మీ యొక్క ర్యాంక్ కేటగిరీ ప్రకారం షేర్ చేయబడతాయి. జోసాకు సంబంధించి కూడా కొంత అడ్వాన్స్ రిజల్ట్ కోసం వెయిట్ చేస్తున్నాం. అయినా ఇప్పటికీ మెయిన్స్ స్కోర్ను బట్టి కొంత వర్క్ చేసుకుని అడ్వాన్స్ రాగానే దానికి సంబంధించి మనం మిక్స్డ్గా web web options choice filling జోసాలో చేయాల్సి ఉంటుంది కాబట్టి అది కూడా మీకు కంప్లీట్గా వెబ్ ఆప్షన్స్ అందించే ప్రయత్నం చేయడం జరుగుతుంది. ఈ అవకాశం యూటిలైజ్ చేసుకోవాలని కోరుతూ, మరి చాలామంది ప్రధానంగా ఎంసెట్ కౌన్సిలింగ్లో వెబ్ ఆప్షన్స్ పెట్టేటప్పుడు చాలామంది కొంత డౌట్ అన్నమాట. టాప్ కాలేజ్ పెట్టేటప్పుడు చాలామంది నుంచి క్వశ్చన్ వస్తూ ఉంది. దీనిలో ప్రధానంగా ఏంటి అంటే మనకు టాప్ ఫైవ్ కాలేజెస్ తెలంగాణ రాష్ట్రంలో సంబంధించి మనం చూసుకుంటే డెఫినెట్గా మొదటి స్థానంలో జేఎన్టీయూ ఉంటుంది, దాని కోడ్ జేఎన్టీహెచ్. రెండవ కాలంలో Osmania University College of Engineering O U C. Next third place వచ్చేసి విఎన్ఆర్ విజ్ఞాన జ్యోతి, ఫోర్త్ వచ్చి సిబిఐటి. అంటే విఎన్ఆర్ సిబిఐటి ఆల్మోస్ట్ సేమ్, మీ యొక్క ఆసక్తిని బట్టి జాయిన్ అవ్వచ్చు. మనం విఆర్ను విఎన్ఆర్ని ప్రిఫర్ చేస్తాం మొదటి కాలేజీగా. నెక్స్ట్ ఫిఫ్త్ వచ్చేసి వాసవి శ్రీ వాసవి ఇంజనీరింగ్ కాలేజ్. ఈ ఐదు కాలేజెస్లో ఎవరైతే టాప్ ర్యాంకర్స్ ఉన్నారో, ఈ టాప్ ర్యాంకర్స్ చాలామంది జనరల్గా మనం ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ కానీ ఒక ఫైవ్ ఇయర్స్ బ్యాక్ వరకు చూసినా డెఫినెట్గా నీకు ఎంసెట్లో topper you will go for J N T U, there is no doubt about that. ఖచ్చితంగా జేఎన్టీయూకి వెళ్ళేవాడు. కానీ లాస్ట్ త్రీ ఇయర్స్ నుంచి మనం దాదాపు నేను ఫోర్ ఇయర్స్గా చూస్తున్నాను, త్రీ ఇయర్స్ నుంచి మెజారిటీగా చూసి పరిశీలించిన అంశాల్లో తెలియంది ఏంటంటే ఎక్కువ మంది టాప్ ర్యాంకర్స్ కూడా జేఎన్టీయూ కానీ ఉస్మానియా వైపు కొంత తక్కువగా వెళ్ళడం జరుగుతూ ఉంది.
అంటే దీనికి వివిధ కారణాలు ఉండవచ్చు. అంటే మనకు వాళ్ళు చెప్తున్న కారణాలు కావచ్చు, మనం కొంత సేకరించిన కారణాలు కావచ్చు. దానిలో ప్రధానంగా జేఎన్టీయూకి సంబంధించి బ్రాండెడ్ పరంగా J N T U Osmania it's very good, దానికి ఎవరు కాదనలేరు. ఇప్పటికీ తెలంగాణలో అవే టాప్ ఇంజనీరింగ్ విద్యా సంస్థలు. జేఎన్టీయూలో వచ్చిందంటే ఒక క్రేజీ ఉంటుంది, అంటే టాప్ ర్యాంకర్ అయితేనే జేఎన్టీయూలో సీట్ కొడతాడని చెప్పేసి ఉంటుంది. ఉస్మానియాలో కూడా సేమ్ మనకు మంచి క్యాంపస్ కల్చర్ ఉంటుంది. ఉస్మానియా యూనివర్సిటీలో చదవడం మనకు అదృష్టంగా భావించవచ్చు. ఇవి రెండు డెఫినెట్గా గుడ్ క్యాంపస్. బట్ ఈ మధ్యన ట్రెండింగ్లో ఏంటంటే విఎన్ఆర్ కానీ, సిబిఐటి కానీ, వాసవి కానీ, ఈ మూడు ఇంజనీరింగ్ కాలేజీలు, ప్రధానంగా విఎన్ఆర్ సిబిఐటి కాలేజెస్ చాలామంది విద్యార్థులు జేఎన్టీయూ ఓయూ వైపు వెళ్లకుండా ఇట్లాంటి ప్రైవేట్ కాలేజెస్ వైపు వస్తూ ఉన్నారు. దానికి వాళ్ళు చెప్తున్న కారణాలు అంటే కొంత ఫ్యా ల్యాక్ ఆఫ్ ఫ్యాకల్టీ కూడా, రెగ్యులర్ ఫ్యాకల్టీ లేదా లేకపోవడం జేఎన్టీయూలో కానీ ఓయూలో కానీ, మరియు ప్లేస్మెంట్స్ రీత్యా కూడా ఈ విఎన్ఆర్ కానీ సిబిఐటి కానీ వాసవి లాంటి కాలేజీలు అయితే కొంత ఎక్కువ సంఖ్యలో కంపెనీస్తో, సాఫ్ట్వేర్ కంపెనీస్ కావచ్చు, వివిధ కంపెనీస్తో టైఅప్ ఉండడం వల్ల అంటే అవకాశాలు ఎక్కువ కలుగుతాయనే ఆశతో కావచ్చు ఎక్కువ మంది విద్యార్థులు ఇటు మొగ్గు చూపుతూ ఉన్నారు. మరి మనం ఏం చెప్తున్నామంటే ఎవరైతే విద్యార్థి ఖచ్చితంగా సెల్ఫ్గా కష్టపడి అచీవ్మెంట్ చేయగలడు, అంటే తనను తనను కంట్రోల్ చేసుకునే విద్యార్థికి జేఎన్టీయూ ఓయూ బెస్ట్ ఆప్షన్స్. అంటే అతడు అవకాశాలు స్వతహాగా అందిపుచ్చుకునేలా ఉండాలి. మరి కొంత రిస్ట్రిక్షన్స్ జనరల్గా జేఎన్టీయూ అయినా ఓయూ అయినా మనకు తక్కువ ఉంటాయి. జనరల్ మనకు యూనివర్సిటీ కాబట్టి మంచి కల్చర్ ఉంటుంది. జేఎన్టీయూలో కూడా చాలా హాస్టల్ ఫెసిలిటీ కానీ ఇవన్నీ బాగానే ఉంటాయి. ఫైనాన్షియల్ కూడా మనకు చాలా తక్కువ ఫీజు, కేవలం ఫిఫ్టీ థౌజండ్తో మీరు జాయిన్ అయిపోవచ్చు. మరి విఎన్ఆర్ సిబిఐటి వీటికి వస్తే దాదాపు గతంలోనే వన్ ఫార్టీ మన విఎన్ఆర్లో ఉండే, వన్ సిక్స్టీ ఫైవ్ సిబిఐటిలో ఉండే, వాసవిలో వన్ ఫార్టీ దాకా ఉండే. ఈ సంవత్సరం దాదాపు nearly two lakhs two lakhs above కూడా ఈ మూడు కాలేజీలో ఫీజు ఉండే అవకాశం అయితే ఉన్నట్టు మనకు తెలుస్తూ ఉంది. ఇంకా ఫీజులు ఫైనల్ కాలేదు. మరి ఇక్కడ ఎందుకు వస్తున్నారంటే ఎక్కువ ఇక్కడ కొంత మనకు ప్లేస్మెంట్స్ అందించడంలో కానీ, ఎక్కువ కంపెనీస్తో టైఅప్ అవడం వల్ల ఉద్యోగ అవకాశాలు ఎక్కువ ఉండడం కానీ, మరి ఫ్యాకల్టీ పరంగా కానీ, సిబిఐ అంటే సిబిఐటి అంటే కూడా మొట్టమొదటి ఇంజనీరింగ్ కాలేజ్ తెలంగాణలో మంచి బ్రాండెడ్ ఇమేజ్ ఉంది. విఎన్ఆర్ రీసెంట్లీగా ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ నుంచి ట్రెండింగ్లోకి వచ్చిన టాప్ వన్లో నిలిచింది. డిసిప్లిన్ విషయంలో కానీ, మిగతా విద్యార్థులకు హాస్టల్ ఫెసిలిటీ విషయంలో కానీ మంచి బ్రాండెడ్గా విఎన్ఆర్ కాలేజీ నిలుస్తూ ఉంది. సిబిఐటి కూడా కొంత టౌన్కి దూరమైనప్పటికీ మంచి వాతావరణంలో the best engineering కాలేజీగా ఉంది. నెక్స్ట్ వాసవి గురించి చెప్పాల్సిన అవసరం లేదు. థర్టీ ఇయర్స్గా ఎలాంటి రిమార్క్స్ లేకుండా నడుస్తున్న ఇంజనీరింగ్ కాలేజ్ ఏదైనా ఉంది, వెల్ డిసిప్లైన్డ్ కాలేజ్ అంటే శ్రీవాసవి అని చెప్పుకోవచ్చు. ప్లేస్మెంట్స్ పరంగా కూడా అత్యధికంగా మంచి సంఖ్యలో ప్లేస్మెంట్స్ అందిస్తూ ఉంది. మరి ఇక్కడ కొంత డిసిప్లిన్ లేని అభ్యర్థులు కావచ్చు, లేదా కొంత కంట్రోల్ మానిటరింగ్ ఉండాలనుకునే అభ్యర్థులు మీరు ప్రైవేట్ కాలేజీ వైపే వెళ్ళడం ఉత్తమం. ఉద్యోగ అవకాశాలు డెఫినెట్గా జేఎన్టీయూ ఓయూతో పోలిస్తే ఇక్కడ అవకాశాలు పెరగడం మాత్రం ఖచ్చితంగా ఉంటుంది. అంటే జేఎన్టీయూలో ప్లేస్మెంట్స్ రావని కాదు, కానీ ఇన్ని ప్రైవేట్ కంపెనీస్ కావచ్చు, మిగతా కంపెనీస్ జేఎన్టీయూ ఓయూలో రావట్లేదు చాలా కంపెనీస్ అని చెప్పేసి మనకు సీనియర్స్ కానీ మిగతా విద్యార్థులు కూడా, దానిలో చదువుతున్న విద్యార్థులు మనతో షేర్ చేసుకోవడం జరిగింది. ఆ దృష్ట్యా ఎక్కువ మంది విద్యార్థులు విఎన్ఆర్, సిబిఐటి, వాసవి వెళ్తూ ఉన్నారు. దానిలో ప్రధానంగా మనం మాత్రం విఎన్ఆర్కు ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీలో టాప్ పొజిషన్ ఇస్తున్నాం. సిబిఐటి కూడా స్లైట్ డిఫరెన్స్తో సెకండ్. ఒకవేళ విద్యార్థులకు ఇంట్రెస్ట్ ఉంటే సిబిఐటి కూడా ఫస్ట్ ఇచ్చుకోవచ్చు. మరి జేఎన్టీయూలో జాయిన్ అయినంత మాత్రం ప్లేస్మెంట్ రాదా సార్ అంటే డెఫినెట్గా నీకు కష్టపడి హార్డ్ వర్కింగ్ నేచర్ ఉండి నువ్వు నీకు కొంత ఇది ఎవరికి పనికి వస్తుందంటే ఫ్రీగా ఉండే విద్యార్థులకు, కొంత సొసైటీలో సంబంధాలు మెరుగుపరుచుకునే విద్యార్థులకు, పిల్లలకు జేఎన్టీయూ ఓయూ పనికి వస్తాయి. వాళ్ళు ఎట్లాగో అవకాశాల కోసం వాళ్ళు వెతుక్కుంటారు, రాకపోయినా ఏదో ఒక దగ్గర కొంత వాళ్ళ సెల్ఫ్ నాలెడ్జ్ ద్వారా వాళ్ళు ఉద్యోగాలు సంపాదించుకుంటారు. మరి కొంత ముందుకు నెట్టితేనే పోయే విద్యార్థులకు మాత్రం జేఎన్టీయూ ఓయూ పనికిరావని చెప్పొచ్చు. ఎందుకంటే వాళ్ళ కంపల్సరీ ఇటు కాలేజీలో కొంత సిస్టమేటిక్ అనేది ఉండాలి. వాళ్ళ కాలేజీలో కూడా వాళ్ళు ఎప్పుడు వాళ్ళు ఎప్పటికప్పుడు వాళ్ళను మోటివేట్ చేస్తుంటేనే ముందుకెళ్తారు కాబట్టి వాళ్ళకు ఈ college better. Plus biometrics private college కాబట్టి జనరల్గా స్టూడెంట్ అటెండెన్స్ కావచ్చు, లేదా హాస్టల్కి సంబంధించిన వివరాలు కావచ్చు, మనకు పేరెంట్స్కి బయోమెట్రిక్ ద్వారా మనం వెంటనే తెలిసిపోతుంది. ఈరోజు స్టూడెంట్ అయిపోయిన ఆబ్సెంట్ కాలేజీకి వెళ్ళడం లేదంటే మీకు టెన్ థర్టీ కల్లా మీ ఫోన్కు పేరెంట్కి మెసేజ్ మేము మొబైల్తో మెసేజ్ రావడం జరుగుతుంది. ప్రైవేట్ కాలేజ్లో అట్లా ఫెసిలిటీ ఉంటుంది. అంటే ఎందుకు మనవాడు వెళ్ళలేదు అనే రీజన్తో మనం కన్సల్ట్ చేయవచ్చు. కానీ అంటే ఇట్లాంటి కొన్ని డిసిప్లినరీ కొంత కంట్రోలింగ్ అనేది ప్రైవేట్ కాలేజీలో ఉంటుంది కాబట్టి ఆ రీత్యా కూడా పిల్లల్ని ఈ యొక్క కాలేజీల వైపు పేరెంట్స్ ప్రోత్సహించవచ్చు. ప్రధానంగా పేరెంట్సే, నేను చాలామంది top rankers web options choose చేసినప్పుడు వాళ్ళు ముందే చెప్తున్నారు, మేము విఎన్ఆర్ కానీ సిబిఐటి అని ఇట్లాంటి కాలేజీకి వెళ్తాం కానీ అటువైపు వెళ్ళమని కొందరు చెప్తారు. కొందరు విద్యార్థులు దీనికి భిన్నంగా ఖచ్చితంగా మేము జేఎన్టీయూ ఓయూఏ తీసుకుంటాం, ఒక మంచి కల్చర్ ఉంటుంది, మాకు కోరిక కూడా ఇట్లాంటి బ్రాండ్ ఇన్స్టిట్యూట్లో చేయాలని చెప్పేసి అటువైపు కూడా విద్యార్థులు ఉన్నారు. మీరు మీ యొక్క స్టూడెంట్ యొక్క కెపాసిటీని బట్టి, ఆయన యొక్క వ్యక్తిత్వాన్ని బట్టి, ఆయన ఎట్లా ఎట్లా అంటే మోల్డింగ్ని బట్టి, సొసైటీతో ఎట్లా మోల్డ్ అవుతుందో దాన్ని బట్టి మీరు నేను తీసుకోండి. ప్లేస్మెంట్ విషయంలోకి వస్తే డెఫినెట్గా విఎన్ఆర్, సిబిఐటి, వాసవిలో వాటికంటే ఎక్కువ కంపెనీస్ ఉన్నాయనే మాట మాత్రం మెజారిటీ విద్యార్థులు చెప్తున్న అంశంగా భావిస్తూ, ఇది మనకు ఇటు ప్రభుత్వ టాప్ ఇంజనీరింగ్ కాలేజ్ అయిన మనకు జేఎన్టీయూ ప్లస్ ఓయూ ప్లస్ ఇక్కడ మిగతా టాప్ ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజ్కి సంబంధించి చూజ్ చేసుకోవడంలో కొంత డిఫరెన్స్ సూచించడానికి సంబంధించిన సమాచారం. Thank you thank you Anand.